పెద్ద చెప్పండి, ఇప్పుడు ఈ Vizag Rushi Konda మీద కట్టిన భవనాలు మీ గురించి ఇప్పుడు రాజకీయంగా రచ్చ జరుగుతుంది. అటు చూసినట్లయితే ఈ భవనాలు ప్రభుత్వ భవనాలే కదా, ఇప్పుడు జగన్ వాడుకోవడానికి అయితే కాదు, అవి ప్రభుత్వంకి సంబంధించినవే కదా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. మీరు
అది 30 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉంటానని కట్టినవి. 30 సంవత్సరాలు ఉంటానని కట్టి ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన భవనాలు అంటుండ్రు. 500 కోట్లు దెంగ నువ్వు కట్టాల్సిన పని ఏముంది? ఇసుక కుంభకోణం ఒకటి, ఊర్లో ఊరు అమ్మటం ఇసుకే దోలనీలా మమ్మల్ని. ఇసుక ఊర్లో ఉన్నమ్మంటే మా వాగులు అమ్మట ఇసుక కూడా తోలుకొని ఇలా, మాది పీసీపల్లి మండలం, తోలుకొని ఇలా.
ఏ ఊరు మీది?
అది ఒకటి. సారాయి ఎంతమంది చచ్చిపోయిండ్రు నిన్న, సారాయిలో వాళ్ళే ఓట్లు వేయలే నీకు. ఈవీఎంలు మోసం అంటుండ్రు, ఈవీఎంలు మోసం కాదు, సారాయి తాగిన వాళ్ళు నీకు ఓట్లు వేయలే. అదొకటి. రోడ్డు మీద ఎక్కి పెసించిన వాళ్ళని కొట్టడం, కార్యకర్తలను, ఏ కార్యకర్తలను వాళ్ళ కార్యకర్తలను కూడా వాళ్ళే కొట్టుకున్నారు. వాళ్ళ కార్యకర్తలను కూడా పెసించిన ఇది మనకు మంచి పని కాదంటే వాళ్ళు తన్నమని తన్నిచ్చిండు. ఈ రోజులు ఉన్నాయి, తన్నిచ్చిన రోజులు ఉన్నాయి. ఇసుక కాడి నుంచి సారాయి కాడి నుంచి మొత్తం ఆయన చేసిన పనే పరిపాలనే బాగలేదు. పోలారం అమ్మ రాంబాబు అంటున్నాడు, Chandrababu Naidu అప్పుడే పూర్తి చేస్తానని అన్నాడు. ఈ 5 ఏళ్ళ లోపల వాళ్ళు చేసింది ఏది? అది
కానీ ఇప్పుడు ఈ 5 ఏళ్ళలోపు చేసింది ఏది అని చెప్పేసి అంటున్నారు. అది ఒక పెద్ద మహా సంగ్రహం ఆ ప్రాజెక్ట్ అనేది, దానికైతే కొంచెం సమయం కావాలి. Chandrababu Naidu అప్పుడు 5 సంవత్సరాలు పూర్తి చేయలేకపోతే ఇప్పుడు మాది అదే పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఈ 5 సంవత్సరాలు Chandrababu Naidu ఏమైనా పూర్తి చేస్తారా?
Chandrababu Naidu ఖచ్చితంగా పూర్తి చేస్తాడు. 5 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళ లోపల రాజధాని ఒకటైతే పూర్తి గ్యారంటీగా చేసి చూపిస్తాడు, చేసి చూపిస్తాడు. రాజధాని వాళ్ళు ఉసిరే తగిలింది, వాళ్ళ పాపమే తగిలింది. అది కోడెల శివప్రసాదరావు పర్మిషన్ తీసుకపోయినాడని నేను డబ్బులు కడతానని ఒప్పుకోవాలి. ఇవాళ ఆయన ఎవరు సొమ్ము అని కట్టుకున్నాడు అంతా? ఇప్పుడు 50 కోట్లు పెట్టి ఆయన దానికి పరిచయం అన్నీ పెట్టుకున్నాడు కదా, ఎవరు సొమ్ము అని పెట్టుకున్నాడు? మన సొమ్మే కదా.
కానీ ఇప్పుడు రుషికొండలో 500 కోట్లు పెట్టిన భవనం మరి ప్రభుత్వ భవనమే కదా, 1000 కోట్లు బట్టి అమరావతి కట్టారు, నీరు గారిపోతుంది కదా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంటున్నారు. ఇది బెస్టా అది బెస్టా అని అడుగుతున్నారు.
ఇదే బెస్ట్. ఆ 500 కోట్లు ఏడ పెడితే అమరావతి మనకు పూర్తి అయ్యేది కదా. ఇప్పుడు ఏడబట్టినా మన వాళ్ళని చదువుకునే పిల్లల్ని హైదరాబాద్ పోతే మీకు రాజధాని ఏదని తెలంగాణ వాళ్ళు అంటున్నారు కదా. అందుకు నేను చదువుకున్న పిల్లలు తల్లిదండ్రుల కాడికి వచ్చి ఇటు సంగతి మీరు వెయ్యొద్దు, జగన్కి వెయ్యొద్దు, మనం తెలుగుదేశానికి వేద్దామని వేయించారు. వాళ్ళు ఖర్చు పెట్టుకొని వచ్చి మా అబ్బాయి ఏముండవు 50,000 తెచ్చి మా చెర్లపల్లిలో ఇక్కడ ఖర్చు పెట్టిపోయిండు. మీరు తెలుగుదేశానికి ఓట్లు వేయండి, రాజ్యాన్ని లేదని తెలంగాణ పిల్లలు మమ్మల్ని నౌటాలకు ఎగతాళి చేస్తుంటే మాకు తలెత్తుకునే మార్గం లేదన్ను. ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొట్టేసిండ్రు. ఇదేమి ఈవీఎంలు మోసం కాదు, జనం ఖచ్చితంగా బయటికి వెళ్ళబొంగకుండా సల్లంగా సైలెంట్గా వేసిండ్రు ఓట్లు. బయటికి వెళ్ళబొంగితే ఏందని ఏమన్నా ప్రజాస్వామ్యంలో లోకేష్ కానీ Pawan Kalyan చూసి హక్కు లేదా? తెల్లారి చూడకపోతే మీ అమ్మ పింఛన్ రద్దు అంటుంటే వాల్టేల ద్వారాగా.
ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కదా, ఎలా ఉండబోతుంది Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు ఇద్దరి మధ్య, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య?
వాళ్ళిద్దరు సత్యేశంగా చేస్తే మళ్ళీ వస్తారు, ఈయన మళ్ళీ చేయలేకుంటే జగన్కు పట్టిన గతే.
ఎవరైనా జనం తీర్పే, జనం తీర్పు. వాళ్ళిద్దరు పోలవరం ప్రాజెక్టు, రాజధాని, ఇసుక, మద్యం ఇవన్నీ సక్రంగా చేయాలి. ఇప్పుడు పింఛన్ 4000 అనడు, మళ్ళీ కలిపి కూడా ఇస్తాం మంచిదే. ముసలి వాళ్ళకి ఇవ్వాల్సి ఉన్న పద్ధతి. తల్లిదండ్రులకే మేమే కూడి పెట్టాం. నేను కూడి పెట్టాలంటే మా ఆడవాళ్ళు పెట్టనీయటంలే. ముసలి వాళ్ళకు పింఛను పెంచడం మేలే. నువ్వు 5 సంవత్సరాల లోపల 1000 పెంచి, నువ్వు Chandrababu Naidu 2000 పెంచింది, నువ్వు ఒక 1000 పెంచి నువ్వు.